బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. రబ్బి ఇష్రహ్ లీ సద్రి వయస్సిర్ లీ అమ్రి వహ్లుల్ ఉక్దత మిన్ లిసాని యఫ్కహు కౌలి. రబ్బి జిద్ని ఇల్మా, రబ్బి జిద్ని ఇల్మా. సుబ్హానక లా ఇల్మ లనా ఇల్లా మా అల్లంతనా ఇన్నక అంతల్ అలీముల్ హకీం. సమస్త ప్రశంసలు, సకల ఆరాధనలు సర్వజీవ పరిపోషకుడు, ఈ విశ్వ వ్యవస్థ ఆధారభూతుడు, ఇహపరాల స్వామి, యజమాని అయినటువంటి అల్లాహకు మాత్రమే శోభిస్తాయి. అల్లా సుబ్హానహు వ తఆలా అనన్యంగా ప్రేమించేవాడు, అపారంగా కనికరించేవాడు, తీర్పు దినానికి తిరుగులేని చక్రవర్తి అల్లా తబారక వ తఆలా. అల్లా సుబ్హానహు వ తఆలా మానవుల మార్గదర్శకత్వం కోసం ఈ ప్రపంచంలో ఎందరో ప్రవక్తల్ని ప్రవహింపజేశారు, ఎన్నో గ్రంథాలను అవతరింపజేశాడు. ప్రవక్తల పరంపరలో చిట్ట చివరి ప్రవక్త, కారుణ్యమూర్తి, హృదయాల విజేత, మానవ మహోదయులు, జగద్గురువు, మానవ శ్రేష్ఠుడు, లోకాల స్వామి, అల్లా యొక్క ఇష్టుడు, జీవజల అమృతమైన కౌసర్ని పంచేవారు, ప్రళయ దినం రోజున షిఫారు చేసేవారు, స్వర్గ ద్వారాలను తెరిచేవారు, ఆఖరి ప్రవక్త ముహమ్మద్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు. అల్లా సుబ్హానహు వ తఆలా అవతరింపజేసినటువంటి గ్రంథాలలో చిట్ట చివరి గ్రంథం, అంతిమ దైవ గ్రంథం, పవిత్ర గ్రంథం దివ్య ఖురాన్. సోదరులారా, అల్లా సుబ్హానహు వ తఆలా కారుణ్య అనుగ్రహాలతో మానవజాతి ఇహపరాల సాఫల్యం కోసం మహోన్నతమైనటువంటి ఆ స్వర్గస్థాయిని చేరుకోవడం కోసం అల్లా సుబ్హానహు వ తఆలా ఖురాన్ గ్రంథాన్ని అవతరింపజేశారు సర్వమానవాళి కోసం. అల్లా సుబ్హానహు వ తఆలా అంటున్నారు, షహరు రమదాన్ అల్లదీ ఉన్జిల ఫీహిల్ ఖురాన్ హుదల్ లిన్నాసి వ బయ్యినాతిన్ మినల్ హుదా వల్ ఫుర్ఖాన్. పవిత్రమైనటువంటి ఈ ఖురానును మేము రమజాను మాసంలో అవతరింపజేశాము. ఇది సర్వ మానవాళికి మార్గదర్శకత్వం, ఇందులో సత్యాసత్యాలను వేరు చేసేటువంటి గీటు రాయుంది అన్నాడు. సోదరులారా, ఆలోచించండి, రాబోయే రంజాన్ మాసం, రంజాన్ మాసానికి ఉన్నటువంటి అంత ప్రాధాన్యత ఏమిటంటే, ఈ రమదాను మాసంలోనే సర్వోన్నతుడైనటువంటి ఆ దైవం మహోన్నతమైనటువంటి ఈ ఖురాన్ గ్రంథాన్ని అవతరింపజేశాడు. కాబట్టి ఖురాన్ గ్రంథాన్ని ఎవరైతే పఠిస్తారో, ఎవరైతే ఆచరిస్తారో వారికి ఇహపరాలలో ఉన్నతమైనటువంటి గౌరవం ప్రాప్తిస్తుంది అంటున్నారు అల్లా సుబ్హానహు వ తఆలా. సోదరులారా, రమజాన్ మాసంలో ఖురాన్ గ్రంథం అవతరింపజేయబడింది కాబట్టి రంజాన్ మాసానికి అంతటి ఘనత. ఎవరైతే రంజాన్ మాసంలో నఫిల్ ఆరాధన చేస్తారో వారు ఫరజ్ ఆరాధన చేసిన వారితో సమానమన్నారు.
సోదరులారా, ఖురాన్ గ్రంథం ఎక్కడ అవతరింపజేయబడిందో అక్కడ వారి యొక్క స్థాయి, అంతస్తులు, హోదాలు, ప్రాధాన్యతలు పెరిగాయి. ఖురాన్ గ్రంథం అవతరించక పూర్వము మొహమ్మద్ బిన్ అబ్దుల్లా ప్రపంచానికి తెలియదు. కానీ ఎప్పుడైతే ఖురాన్ గ్రంథం అవతరించిందో మొహమ్మద్ రసూలుల్లాహ్, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అల్లా యొక్క సందేశహారుడు, ప్రపంచంలో దిక్కులు పిక్కటిల్లా ప్రతిక్షణం మారుమ్రోగేటువంటి ఏకైక నామం అల్హమ్దుల్లాహ్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి నామం. ఖురాన్ గ్రంథం యొక్క అవతరణ ఆయన హృదయం పైన జరిగింది. సోదరులారా, ఖురాన్ గ్రంథం ఏ రాత్రిలో అవతరింపజేయబడిందో ఆ రాత్రి ఘనత కూడా ఉన్నతం చేయబడింది. ఇన్నా అన్జల్నాహు ఫీ లైలతుల్ ఖద్ర్ వమా అద్రాక మా లైలతుల్ ఖద్ర్ లైలతుల్ ఖద్ర్ ఖైరుం మిన్ అల్ఫి షహర్. ఘనమైనటువంటి రాత్రిలో మేము ఖురాన్ గ్రంథాన్ని అవతరింపజేశాము. ఆ ఘనమైనటువంటి రాత్రి ఏమిటో నీకేమి తెలుసు? ఆ ఘనమైన రాత్రి 1000 నెలల కన్నా శ్రేష్టమైనది. అంటే సుమారు 83 సంవత్సరాల 4 నెలల కంటే మేలైనటువంటి రాత్రి. కారణం ఏమిటంటే ఆ రాత్రిలోనే ఖురాన్ గ్రంథం అవతరింపజేయబడింది. సోదరులారా, నబీ కరీం సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పారు ఖురాన్ గ్రంథం యొక్క ఘనత గురించి. ఏ భూభాగంలోనైతే అవతరింపజేయబడిందో ఆ మక్కా ప్రాంతంలో ఒక్క నమాజు చదివితే 1,00,000 నమాజులు చదివినంత పుణ్యం అన్నారు నబీ కరీం సల్లల్లాహు అలైహి వసల్లం వారు. కనుక సోదరులారా ఆలోచించండి, మరి అంతటి పవిత్రమైన శుభాల సరోవరం, వరాల వసంతం మన ముంగిట రాబోతుంది. చేసుకున్న వాడికి చేసుకున్నంత, శ్రమించిన వాడికి శ్రమించినంత పుణ్యం ప్రాప్తిస్తుంది అంటున్నారు. ఎందుకంటే రంజాన్ మాసం ప్రారంభం కాగానే ఆకాశ ద్వారాలు తెరవబడతాయి, నరక ద్వారాలు మూయబడతాయి, శైతానులను బంధించడం జరుగుతుంది. మరి అందుకనే సదాచరణ చేసేటువంటి అలాంటి సౌభాగ్యము, సద్బుద్ధి మానవుడికి ప్రాప్తిస్తుంది. సోదరులారా, నబీ అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఖురాన్లో అంటున్నారు, ఫమన్ షహిద మిన్కుము షుహరా ఫల్యసూమ్. ఇక మీదట ఎవరైతే రమజాను మాసాన్ని పొందాడో అతడు ఉపవాసాలను పరిపూర్తిగా పాటించాలి అని. సోదరులారా ఆలోచించండి, రంజాను మాసం గురించి సహబా రదియల్లాహు తఆలా అన్హు అలైహి అజ్మాయిన్ 6 నెలల ముందు నుంచి వేడుకునేవారు, అల్లాహుమ్మ బల్లిగ్నా రమజాన్, అల్లా అల్లా మమ్మల్ని రంజాను వరకు చేర్చు. మరలా రంజాన్ ముగిసిన 6 నెలల దాకా రంజాన్లో చేసినటువంటి సదాచరణలను, పుణ్యకార్యాలను స్వీకరించమని వేడుకునేవారు. దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది, అంటే సంవత్సరం మొత్తం టోటల్గా రంజాన్ చుట్టూ కేంద్రీకృతమై నడుస్తుంది అని. ఎందుకంటే అంతటి మహత్తరమైనటువంటి పుణ్యాల సరోవరం, శుభాల వసంతం ఆ రంజాను మాసం. కాబట్టి రంజాను మాసాన్ని పొంది కూడా ఎవడైతే పాపక్షమాపణ పొందలేదో అంతకంటే దౌర్భాగ్యుడు ఎవరు అన్నారు నబీ కరీం సల్లల్లాహు అలైహి వసల్లం. ఉపవాసాల ద్వారా మనిషి మహనీయుడుగా మార్చబడతాడు. ఉపవాసము చెడుల నుండి ఆపుతుంది, ఉపవాసము డాలు వంటిది అన్నారు. అలాంటి పవిత్ర రమజాను మాసం ఇన్షాల్లా మరికొన్ని రోజుల్లో మన ముందు రాబోతుంది. కాబట్టి అందరూ కూడా ఆ పవిత్ర రంజాను మాసాన్ని పరిపూర్ణంగా అల్లాహ్ ప్రసన్నత కోసం, అల్లాహ్ యొక్క ప్రసన్నత కోసం ఏ విధమైనటువంటి సంకల్పంలో ఏ విధమైనటువంటి కలుషితం లేకుండా అల్లాహ్ ప్రసన్నత కోసం ఉంటాడో అతడికి ఉపవాసం యొక్క సిఫారసు లభిస్తుంది, అతడికి బాబు రయ్యాన్ ద్వారా స్వర్గంలో ప్రవేశించే అదృష్టము లభిస్తుంది. కాబట్టి కులాచారం కోసము, అందరూ ఉంటున్నారనేటువంటి ఉద్దేశం కోసము, లేదా మరికొంతమంది ఏమో ఆరోగ్యం బాగుంటుందనేటువంటి ఉద్దేశము, ఇలాంటి సంకల్పాలు కాకుండా అల్లా ప్రసన్నత కోసం నబీ సల్లల్లాహు అలైహి వసల్లం వారి విధానం ప్రకారం ఆచరించేటట్టయితే దీని యొక్క ఉన్నతమైన ప్రతిఫలాన్ని ఇన్షా అల్లా సుమ్మ ఇన్షా అల్లా సాక్షాత్తు అల్లా సుబ్హానహు వ తఆలా తన చేతుల మీదుగా తన దాసులకు ఇస్తాను అంటున్నాడు. కాబట్టి ఆ పవిత్ర రంజాన్ మాసంలో ఇన్షాల్లా పరిపూర్ణంగా అల్లా ప్రసన్నత కోసం ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి విధానం ప్రకారం ఉపవాసాలను ఉండేటువంటి భాగ్యాన్ని అల్లా సుబ్హానహు వ తఆలా మనందరికీ ప్రసాదించుగాక. ఆ రంజాన్ మాసంలో ఉపవాసాల ద్వారా బాబు రియాన్ ద్వారా స్వర్గంలో వెళ్ళేటువంటి అదృష్టాన్ని ప్రసాదించుగాక. అల్లా సుబ్హానహు వ తఆలా ఈ కార్యాన్ని మన కోసం సదకా జారియా చేయుగాక, ఉన్నతమైనటువంటి ప్రతిఫలాన్ని ప్రసాదించుగాక, ఇహపర సాఫల్యాన్ని ప్రసాదించుగాక. ఆమీన్ సుమ్మా ఆమీన్. సుబ్హాన రబ్బిక రబ్బిల్ ఇజ్జతి అమ్మా యసిఫూన్. అస్సలాము అలల్ ముర్సలీన్ వల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. ఆమీన్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.